Welcome to Kataram TV. ఈరోజు జయశంకర్ జిల్లా పరిధిలోని కాటారం సబ్ డివిజన్లో ప్రధాన కూడలి పక్కకు ఒక నిరసన కార్యక్రమం అనేది జరుగుతుంది. అది ఎందుకు, ఏంటి, అసలు వాళ్ళు ఎందుకు కూర్చున్నారు అనేది మనం వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రండి, చూడండి. చెప్పండి మేడం, ఏంటిది నిరసన, ఏంటిది ఇది? ఇక్కడ లాస్ట్ కూర్చున్నారు.
మన ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కాటారం సబ్ డివిజన్ కేంద్రానికి 500 కోట్ల రూపాయల నిధులు కేటాయించాలి అని చెప్పి నిరవధిక నిరాహార దీక్ష చేస్తున్నాము అని చెప్పి ప్రకటించినాం. దాంట్లో భాగంగానే ఈరోజు ఏండ్లుగా వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి కాటారం సబ్ డివిజన్ 5 మండలాలకి 500 కోట్లు, కాటారం కేంద్రంగా 100 పడకల ఆసుపత్రి, మినీ స్టేడియము, పరిశ్రమలు, అంబేద్కర్ గారి పేరు మీద విజ్ఞాన కేంద్రము, డిజిటల్ లైబ్రరీలు, అన్ని మండలాలలో డిజిటల్ లైబ్రరీలు, అదేవిధంగా ఈ కాటారం కేంద్రాన్ని మొదలుకొన్న నేషనల్ హైవే నుంచి గ్రామీణ స్థాయి వరకు రోడ్లు పూర్తి స్థాయిగా దెబ్బతిన్నాయి. కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం అయింది. వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని పదుల సార్లు మంత్రి గారికి, కలెక్టర్లకి వినతి పత్రాలు ఇచ్చినా ఫలితం లేకపోయింది. చివరి అవకాశంగా ప్రభుత్వాన్ని మనం పదే పదే కాటారానికి 500 కోట్లు కేటాయిస్తే చిన్న సన్నకారు వ్యాపారులు, రైతులు, వ్యవసాయ కూలీలు, విద్యార్థులు, యువజనులు వీళ్ళందరూ కూడా ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధిని పురోగమిస్తారు. కాబట్టి కేటాయించాలని మంత్రి గారికి పూర్తి స్థాయి సంక్షిప్తంగా వారికి వినతి పత్రాన్ని అందించినాం. కానీ ఇప్పటి వరకు కనీసం ఆయన ఎస్ఎంహెచ్ హాస్టళ్లను, ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎస్ఎంహెచ్ హాస్టళ్లను తేగలిగితే ఇక్కడ
అంటే బ్రదర్, మీ పేరేంటి?
శ్రీకాంత్.
శ్రీకాంత్ గారు, ఇంతకు ముందు ఎన్నిసార్లు ఇచ్చారు మీరు IT మంత్రికి వినతి పత్రాలు?
పదుల సార్లు ఇచ్చినాం. పదుల సార్లు ఇచ్చినప్పటికీ ప్రయోజనం లేదు. కాబట్టే ఇది పాలకుల కుట్రగానే భావించి ఖచ్చితంగా దీని అభివృద్ధిని వాళ్ళు వెనుకబడతానికే వాళ్ళు వాళ్ళ జీవన శైలిలో, వాళ్ళ సెల్ ఫోన్ నుంచి మొదలుకుంటే వాళ్ళ జీవన శైలిలో వాళ్ళ బంగ్లాల వరకు మార్పులు వచ్చినాయి. కానీ కాటారం సబ్ డివిజన్లో 78 ఏళ్ళ స్వాతంత్రం వచ్చినా కూడా ఎప్పుడున్న గుడిసెలు ఇప్పుడు ఉన్నాయి. వాళ్ళ బంగ్లాలు మారినాయి, నాయకుల బంగ్లాలు మారినాయి తప్పితే పేదల గుడిసెలు మారలేదు. నిరుపేదలు ఉన్నటువంటి ఈరోజు మంత్రి గారు పైలట్ గ్రామంగా ధన్వాడని తీసుకుని 70 ఇండ్లు ప్రకటించడము అని అంటాడు. మంత్రి గారు పైలట్ గ్రామంగా తీసుకోవడం ఏంది నాకు అర్థం కాక అడుగుతా. ఆయన ఒక రాష్ట్ర IT మంత్రి. మంత్రి గారు నియోజకవర్గాన్ని పైలట్ ప్రాజెక్ట్ తీసుకోవాలి. పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని ఇక్కడ నిరుపేదలకు ఉన్నటువంటి గుడిసెల వాళ్ళందరికీ ఏకకాలంలో ప్రొసీడింగ్లు ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు కేటాయించాలి. ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రి తర్వాత ఆ స్థాయి ఉన్నటువంటి వ్యక్తి కాటారం సబ్ డివిజన్ కేంద్రం అనేది నిరంతరం ఆయనను ఎక్కువ మెజారిటీతో గెలిపిస్తున్నటువంటి ప్రాతినిధ్యంగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతానికి ఒకప్పుడు రోడ్లు చూయించారు. ఇప్పుడు మీరు చూస్తే నేషనల్ హైవే రైలు పట్టాల మాదిరి ఉంటాయి, కానీ టోల్ గేట్ మాత్రం వాడు వసూలు విపరీతంగా జనాల మీద బాదుడే బాదుతాడు. దాని మీద మనం చర్యలు తీసుకోమన్నా ఇప్పటి వరకు ఏ అధికారి స్పందించినటువంటి దాఖలాలు లేవు. వాడు అనుమతి లేకుండా కమర్షియల్ బిల్డింగ్ కట్టుకున్నాడు. ఆ బిల్డింగ్ పైన కూడా ఇప్పటి వరకు ఎటువంటి వాళ్ళు అధికారులు చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితి. మంత్రి గారి దృష్టికి పోయినా కూడా ఇది చేస్తలేరు కాబట్టి చివరి అంశంగా అవసరమైతే ఏం జరిగినా మంచిదే అని చెప్పి 2 రోజుల పాటు తినకుండా కాటారం సబ్ డివిజన్ కేంద్రానికి 500 కోట్ల రూపాయల నిధుల ప్రకటన జరగాలి, 100 పడకల ఆసుపత్రి ఏర్పాటు ప్రకటన జరగాలి, ఈడ పరిశ్రమల ఏర్పాటు. ముఖ్యంగా ఈ మాట ఎందుకంటున్నా అంటే రాజుగారు, ఈ కేంద్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు గంజాయికి అలవాటు అవుతున్నారు. ఈ ప్రభుత్వం ఏం చెప్తుంది? మేము గంజాయిని నిరోధిస్తాము అని చెప్తున్నది. గంజాయిని నిరోధించాలంటే ఏం చేయాలి? కనీస మౌలిక వసతులు ఉన్నటువంటి విద్యను అందించాలి. పరిశ్రమలు ఉంటే విద్య ఈ యువజనులందరికీ కూడా ఉపాధి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అప్పుడు ఆటోమేటిక్ గా గంజాయి అనేది దూరం పోతుంది. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లల్ని స్టేషన్లకు తీసుకొచ్చి దుర్మార్గంగా కొడుతున్నారు, డీలర్లను ఎవరిని పట్టుకుంటలేరు. అది మా బాధ. ఇప్పుడు ఈ పట్టుకున్న వాళ్ళు దెబ్బలు తినేటోళ్ళు దాంట్లో ఎవడు ఉంటాడు? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల పిల్లలే ఉంటారు తప్పితే ఏ డీలర్ను పట్టుకున్నట్టు ఏ పేపర్ ప్రకటన నేను చూడలే. మంత్రి గారికి చిత్తశుద్ధి ఉండేది ఉంటే పరిశ్రమలు ఏర్పాటు చేసి అందులో పిల్లలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తే పట్టణ ప్రాంతాలలో హోటళ్లలో పనిచేసే అవకాశం ఉండదు. మీ పేరే తలుచుకుంటారు కదా, మంత్రి గారికే అది ఒక గొప్ప కీర్తిగా ఉంటది కదా. మంత్రి గారు అది చేస్తలేరు కాబట్టి దీన్ని చివరి అంశంగా తీసుకున్నాం. రేపు ఒకవేళ దీన్ని ప్రకటించకపోతే వారి ఇల్లు ముట్టడికి సిద్ధమవుతాం. లేదు అని అంటే ఇతరత్ర కార్యక్రమాలను కూడా తీసుకొని ముఖ్యమంత్రి స్థాయి వరకు పోయేదాకా కూడా మా పోరాటాన్ని కార్యాచరణ ప్రకటించుకొని ఇంకా భవిష్యత్తులో మా పోరాటాలను ఉధృతం చేస్తాం. మంత్రి గారు దీని మీద స్పందించకపోతే, ఈరోజు ఒక్కరితోనే అని వారు కనుక భావిస్తే రేపు సంఖ్య పెరుగుతుంది, వారి మీద వ్యతిరేకత పెరుగుతుంది, గ్రామాలలో గ్రామ ప్రజలను కూడా ఐక్యం చేసేటువంటి పరిస్థితిని తీసుకొస్తాం. అందుకే ఒక్కరమే కూర్చుంటాము అని చెప్పినాం. చెప్పడం కూడా మేము పదుల సంఖ్యలో కూర్చోము, ఒక్కరమే కూర్చుంటాము. దానికి మంత్రి గారికి కాటారం సబ్ డివిజన్ మీద చిత్తశుద్ధి ఉండి, ప్రేమ ఉండి, ఆప్యాయత ఉండి వాళ్ళ నాన్నని గెలిపించుకున్న నియోజకవర్గాన్ని ప్రతిసారి చెప్తా ఉన్నాడు. అది కనుకుండి ఉండేది ఉంటే తక్షణమే 500 కోట్ల రూపాయల నిధుల ప్రకటన ఆయన చేయాలి.
అంటే పూర్తి స్థాయిలో మీ డిమాండ్స్ ఏంటి?
500 కోట్ల రూపాయల నిధులు ఈ మండలాలకు కేటాయించాలి. 100 పడకల ఆసుపత్రి అనేది ప్రధానంగా పలివెల లాంటి గ్రామీణ స్థాయి నుంచి ప్రజలు వాళ్ళకి ఏదన్నా ఆరోగ్యరీత్యా పోవాలి అంటే చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుంది. కాటారం సబ్ డివిజన్ కేంద్రంలో 1,59,000కు పైగా జనాభా ఉన్నది. ఈ జనాభాకు 100 పడకల ఆసుపత్రిని ఏర్పాటు చేయొచ్చు. ఇక్కడ 100 పడకల ఆసుపత్రి ఏర్పాటు చేస్తే ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది. అంబేద్కర్ గారి పేరు మీద ఒక మినీ స్టేడియం ఏర్పాటు చేస్తే యువకులు క్రీడలు వాళ్ళు ఆడడానికి ఉపయోగంగా ఉంటుంది. ఒక అంబేద్కర్ గారి విజ్ఞాన కేంద్రం ఏర్పాటు చేస్తే లైబ్రరీగా ఉపయోగపడుతుంది. చదువుకునేటోళ్ళందరికీ ఒక స్టడీ సర్కిల్ ఏర్పాటు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. పరిశ్రమలు ఏర్పాటు చేస్తే యువజనులందరికీ, వ్యవసాయ కూలీలందరికీ ఉపాధి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇవి ప్రధానంగా డిమాండ్లు. వీటితో పాటు ఏంది అని అంటే నాసి రకంగా రోడ్లు వేసిన కాంట్రాక్టర్ల పైన చర్యలు తీసుకోవాలి, వాళ్ళ లైసెన్సులు రద్దు చేయాలి, రోడ్ల పునరుద్ధరణ చేయాలి. ఇందిరమ్మ ఇండ్లు నియోజకవర్గ కేంద్రంగా ఈ సబ్ డివిజన్లో ఉన్న ఐదు మండలాల్లో ఉన్నటువంటి నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఏకకాలంలో ప్రకటించాలి. ఏకకాలంలో ప్రకటించకపోయినా వారందరు లిస్టు తీసుకొని ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు కేటాయింపు చేస్తాము అనే హామీని వారు ఇవ్వాలి. టోల్ గేట్ కమర్షియల్ బిల్డింగ్ పైన చర్యలు తీసుకోవాలి. టోల్ ట్యాక్స్ ఆపాలి ఫస్ట్. ఈ రోడ్లు లేనందుకు వాళ్ళు ఏదన్నా చేసుకొని ఈరోజు వెయిటేజ్ లారీలు పోతున్నాయని చెప్తా ఉన్నారు, వాళ్ళతో వాళ్ళు ఏమన్నా మాట్లాడుకొని, కానీ టోల్ ట్యాక్స్ అనేది భారం పడకుండా ఆగాలే. ఇవి ప్రధానమైనటువంటి డిమాండ్లు. ఇటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఎస్ఎంహెచ్ హాస్టళ్లను పెట్టి విద్యా కేంద్రాలను కాపాడుకోవాలి.
అయితే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే నిరసన అనేది దాదాపుగా అప్పుడు ప్రధాన కూడలి అంబేద్కర్ బొమ్మ ఎదురుగానో లేకపోతే పక్కనో జరుగుద్ది. మరి మీరెందుకు ఇక్కడ వెలివాడలు కదా, అప్పుడు మన పూర్వకాలంలో వెలిసినట్టు లాస్ట్కి వచ్చి ఎందుకు కూర్చున్నారు? దీనికి కారణం ఏంటి?
అంటే మీకు తెలియంది ఏం లేదు. ఇప్పుడు పాలకులు ఎట్లా అంటే ఈ నిరాహార దీక్ష చేసుకోవడానికి కూడా అధికారికంగా అనుమతి ఇవ్వము అన్నారు. అనుమతి ఎందుకు ఇవ్వరు? ఎందుకు అంటే ఇక్కడ ఆ నాయకుడు ఏం కోరుకుంటుండు అని అంటే పోరాటాలు చేసేటోళ్ళు పుట్టొద్దు అనేది ఆయన ఉద్దేశం. పోరాటాలు చేయొద్దు, ఎప్పుడు వీళ్ళు ఇట్లా ఓట్లు వేస్తూనే ఉండాలి, నేను చెయ్యి ఊపుతూనే ఉండాలి, వాళ్ళు అట్లనే ఉండాలి, వాళ్ళ బతుకులు అట్లనే ఉండాలని కోరుకుంటున్నాడు. కాబట్టి దీనికి కూడా అవకాశం ఇయ్యను అని అంటే మేము కూర్చున్న తర్వాత మీరు లేపుకుంటే లేపుకుంటే ఏమని చేయండి, మా డిమాండ్స్ మాత్రం మేము ప్రభుత్వానికి తెలపడం మా బాధ్యత. ఇది ఏ వ్యక్తికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నది కాదు. పాలిస్తున్న పాలకుడు కనీస బాధ్యతగా ఈ నియోజకవర్గానికి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది, కనీస బాధ్యత ఉన్నది. ప్రజలను ఆయన బాధ్యత తీసుకొని పనిచేయాల్సిన అవసరం ఉన్నది. అందుకోసమే మనం అడిగినాం. కానీ వారు అక్కడ అవకాశం, సెంటర్లో అవకాశం ఇయ్యం, మీరు ఎట్టి పరిస్థితుల్లో చేసి ఇవ్వము, మేము ఇవ్వము ఇవ్వము అని అంటేనే మనం ధైర్యం చేసి ఈ మాత్రమైనా మనకు మనం చేసుకోగలిగినాం. ఇక్కడ ఉన్న నాయకుల తీరుంది కాబట్టి మనం ఇక్కడ కూర్చోవాల్సి వచ్చింది. ఇంకా వెలివాడలు ఉన్నాయి కదా రాజుగారు, ఎందుకున్నాయి? పాలకులు వాళ్ళు మనల్ని ఆర్థికంగా సామాజికంగా ఎదగనీయద్దు అనుకుంటున్నారు కాబట్టి మేము ఇంకా వెలేసినట్టే కూర్చోవాల్సి వస్తుంది. ఈ రోజు ప్రజాస్వామ్యబద్ధంగా భారత రాజ్యాంగం పట్టుకొని ఆ హైదరాబాద్ లో కూర్చొని చెప్తారు. కానీ ఈ రోజు ఆర్టికల్ 90A 19(1)(b) అనేది ఏడుంది? ఏ స్వేచ్ఛ ఉంది? స్వేచ్ఛ ఉంటే మనకు అనుమతి వచ్చేది కదా. ఈ అనుమతి కూడా ఇయ్యము, మేము తీసేస్తాము అని చెప్పి ఇంకా బెదిరిస్తా ఉన్నారు. ఇంకా కొంతమంది ప్రాణాలకే ముప్పు అని చెప్తా ఉన్నారు పోరాటాలు చేస్తే. ఇంకేం చెప్తాం అంటే ఈ కేంద్రంలో ఏడ ప్రజాస్వామ్యం బతుకుందో వాళ్ళే చెప్పాలి, ఆ నాయకుడు అన్న స్పందించాలి.
అంటే మీరు అధికారుల దగ్గర పోయి ఏమన్నా పర్మిషన్ తీసుకునే ప్రయత్నం చేశారు?
డిఎస్పీ గారిని కలిసినాం, ఆన్లైన్లో మనం పర్మిషన్ తీసుకున్నాం, డిఎస్పీ గారికి పూర్తి విషయాన్ని వివరించినాం, వినతి పత్రాలు ఇస్తున్నాము. ఇచ్చినా కూడా స్పందన లేదు కాబట్టి మాకు ఏ అష్టకు వచ్చింది. ప్రజలకు ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే ఆ నాయకులు స్పందించాలి అని చెప్పినాము. వారు కూడా మేము అధికారికంగా ఇవ్వలేమని చెప్పిర్రు. చెప్పితే లేదు సార్ ఖచ్చితంగా ఇవ్వాలి, ఇవి న్యాయమైన డిమాండ్లు, మేము వ్యక్తిని దూషించడానికో ద్వేషించడానికో చేయట్లేదు.
వారు మంత్రిగా ఉన్నారు, వారు ముఖ్యమంత్రి తర్వాత ఆ స్థాయి ఉన్నోళ్ళు. వారు అనుకుంటే 500 కోట్లు పెద్ద విషయం కాదు. ఇప్పుడు 60 ఏళ్ల నుంచి ఈ ప్రాంతంలో వాళ్ళే పాలిస్తున్నారు కదా. వారి తండ్రి గారి నుంచి, పివి నరసింహారావు గారి నుంచి పెద్ద పెద్ద నాయకుల్ని నియోజకవర్గం కాపాడుకుంటూ వస్తుంది కదా. మరి వారు 60 ఏళ్ళ నుంచి ఏం చేయలేదు కాబట్టి ఇప్పుడు 500 కోట్లు అడుగుతున్నాం. కాబట్టి న్యాయమైన డిమాండ్కు మీరు సహకరించాలి అని అంటే మాకు మేము చేయలేము అని చెప్పి చెప్పారు. అయినా మనం వాళ్లకు మర్యాదపూర్వకంగా మన వినతిని అందజేసినాం. అందజేసిన దాని ప్రకారమే, పత్రికా ప్రకటన చేసిన దాని ప్రకారమే మనం నిరవధిక నిరాహార దీక్షకు పూనుకున్నాం.
అంటే ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే కాటారం సబ్ డివిజన్లో నిరసన చేసే హక్కు కూడా ఇక్కడ ఉన్న లీడర్స్ కానీ అధికారులు కానీ ఆర్టికల్ 19A 1Bని కూడా వాళ్ళు పట్టించుకోకుండా నీరు గార్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నిరంతరం చూస్తూనే ఉండండి కాటారం TV. Welcome.